Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇది వచ్చేసి శనగ కూర. ఇది మార్కెట్లో ఇప్పుడైతే పచ్చిగా అవైలబుల్గా ఉంటుంది కాబట్టి పచ్చిది మనం చేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మామూలు టైంలో అయితే ఎండిపోయింది మనకి అవైలబుల్గా దొరుకుతుంది, కానీ ఈ టైంలో మార్కెట్లలో ఈ శనగకూర అనేది పచ్చిది దొరుకుతుంది. దీనిని మనం కందిపప్పులో కానీ, పెసరపప్పులో కానీ, శనగపప్పులో కానీ దేంట్లో అయినా సరే పొడి కూరలాగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఒక బాండిలో ఆయిల్ వేసి పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, అదేవిధంగా కొన్ని వెల్లుల్లి, ఒక రెండు మూడు వరకు ఉల్లిపాయలు ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం దోరగా వేగేంత వరకు వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నానబెట్టి పక్కన పెట్టుకున్న పప్పునైతే వేస్తున్నాను. నేనైతే దీంట్లో శనగపప్పును వేస్తున్నాను. ఏ పప్పు వేసుకున్నా పర్వాలేదు. ఇలా పప్పును కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు మూడు సార్లు వాష్ చేసి పెట్టుకున్న క కూరను ఇందులో వేసుకోవాలి. అంటే శనగకూరను మనం వాష్ చేసుకున్న తర్వాతనే ఇందులో యాడ్ చేసుకోవాలి. గ్రీన్ కలర్లో ఉండే ఆకుకూరల్లో మనకు చాలా పోషకాలు, చాలా విటమిన్లు అనేది ఉంటాయి కాబట్టి ఇలా ఆకుకూరలను అప్పుడప్పుడు మనం ఎక్కువగానే తీసుకుంటూ ఉండాలి. ఈ ఆకుకూరనే కాకుండా బచ్చల కూర కానీ, గోంగూర కానీ ఇలా మనకు సీజన్ వారీగా అన్ని ఆకుకూరలు వస్తూ ఉంటాయి కాబట్టి వాటిని ఖచ్చితంగా తీసుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్లో మనం కర్రీని చేసుకున్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఏ కర్రీ చేసినా కూడా ఉల్లిపాయల్ని కొంచెం ఎక్కువగా వేసుకొని వెల్లుల్లి, పచ్చిమిర్చిని మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఆకులన్నిటి వేసుకోవాలి. ఇలా ఇదంతా కూడా ఆకులన్నీ వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. మనకు వెల్లుల్లి కూడా హెల్త్కు మంచిది కాబట్టి అన్ని ఆకుకూరల్లో కూడా ఒక ఏడు ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బల్ని మనం తీసుకొని ఇందులో వేసినట్టయితే మనకు హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. మనకు ఇంట్లో టైం ఉండి టీవీ చూసినప్పుడు కానీ, ఖాళీగా కూర్చున్నప్పుడు కానీ ఒక రెండు మూడు వరకు వెల్లుల్లి గడ్డల్ని ఒలిచి మనం స్టోర్ చేసుకున్నట్టయితే ఇలా కర్రీస్ చేసేటప్పుడు మనకు హడావిడి అనేది ఎక్కువగా ఉండదు. ఎందుకంటే ఈ వెల్లుల్లిని ఒలవటానికి కొంచెం టైం అనేది ఎక్కువగా పడుతుంది కాబట్టి ఒక రోజు ముందు కానీ రెండు రోజుల ముందు కానీ ఒలిచి మనం ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నట్టయితే మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో అయితే శనగకూర వేసేసి మంచిగా ఫ్రై చేస్తున్నాను. ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉంచి ఈ శనగకూర, పప్పు అన్నీ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులోకి సరిపడినంత ఉప్పు, కారము వేసేసి మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మనకు శనగకూర శనగపప్పు పొడి కూర రెడీ అయిపోయింది. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా అయితే తింటారు. ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.